లక్షల్లో ఫీజులు దండుకుంటున్నారు, కానీ హాస్టల్స్ లో భద్రతేది? కాలేజీ హాస్టల్స్ లో సీక్రెట్ వీడియోల ఘటనలతో ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. గతేడాది గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ హాస్టల్లో హిడెన్ కెమెరాల వివాదం ఎంత ప్రకంపనలు రాజేసిందో మనం చూసాం. ఇప్పుడు మేడ్చల్ సీఎంఆర్ కాలేజీలో అంతకు మించిన రచ్చ జరుగుతోంది. ఈ ఘటనను సుమోటోగా స్వీకరించింది తెలంగాణ మహిళా కమిషన్. స్టూడెంట్స్ నుంచి వివరాలన్నీ తీసుకుంది. సీఎంఆర్ కాలేజీకి నోటీసులు కూడా జారీ చేసింది. సమగ్ర నివేదిక ఇవ్వాలని సైబరాబాద్ సిపిని ఆదేశించింది. మరొక వైపు పోలీసులు విచారణతో పాటుగా కాలేజీ యాజమాన్యం ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా చేపట్టింది. మరి వెంటిలేటర్స్ నుంచి తొంగి చూసిన ఆ దొంగ కళ్ళు ఎవరివి? ఈ టోటల్ ఎపిసోడ్ ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది?
రహస్య వీడియోల రగడ, గర్ల్స్ హాస్టల్లో మిడ్ నైట్ హై టెన్షన్. అప్పుడు కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో, ఇప్పుడు మేడ్చల్లో. గత ఏడాది ఆగస్టులో కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి చెందిన గర్ల్స్ హాస్టల్లో రహస్య కెమెరాల వివాదం సంచలనం రేపింది. లేటెస్ట్ గా సికింద్రాబాద్ శివారు మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజ్ లేడీస్ హాస్టల్లో రహస్య వీడియోల రగడ ఉద్రిక్తతకు దారితీసింది. హ్యాపీగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలికిన టైంలో సీఎంఆర్ గర్ల్స్ హాస్టల్లో ఈ కలకలం రేగింది. రాత్రి ఒంటి గంటకు ఓ బాత్రూంలో సీక్రెట్ కెమెరాలను గమనించారు విద్యార్థినులు. వెంటిలేటర్పై ఆనవాళ్లు కనిపించాయి. వెంటనే ఈ విషయాన్ని హాస్టల్ వార్డెన్ దృష్టికి తీసుకువెళ్లారు. హాస్టల్ వార్డెన్ స్పందించకపోగా ఉల్టాచోర్ కొత్వాల్ డాంటే అన్నట్టు ర్యాష్ గా బిహేవ్ చేయడంతో హాస్టల్ స్టూడెంట్స్ సహా ఏబీవీపీ, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘాల ప్రతినిధులు ఆందోళనకు దిగారు.
ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వర్కర్స్తో వాళ్ళ బిహేవియర్ డిఫరెంట్గా ఉంది, వీళ్ళని తొలగించండి అని వార్డెన్ కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ పట్టించుకోని కారణంగా ఇవాళ మూడు వందల న్యూడ్ వీడియోస్ వాళ్ళ చిత్రీకరించడం జరిగింది. విద్యార్థినిలే స్వయంగా వచ్చి ఈ విధంగా జరుగుతుందంటే దిక్కుమాలిన సిగ్గులేని వార్డెన్ వాళ్ళు మీ మీద మోజుతో వస్తున్నారని ఒక నీచాది నీచమైనటువంటి వ్యాఖ్యలు వాళ్ళపైన చేయడం జరిగింది. ఒకవేళ మీ తప్పే లేకపోతే వార్డెన్ అర్ధరాత్రి స్కూటీ ఎక్కి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ క్యాంపస్ యాజమాన్యం విద్యార్థుల దగ్గరికి ఎందుకు రావట్లేదు? మీ తప్పు ఉంది కాబట్టే రావట్లేరు.
సీఎంఆర్ కాలేజీ స్టూడెంట్స్, విద్యార్థి సంఘాల ప్రతినిధుల ఆందోళనతో ఉద్రిక్తత ఏర్పడింది. కాలేజ్ మేనేజ్మెంట్ ప్రతినిధులు స్టూడెంట్స్ కు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ స్టూడెంట్స్ ఆగ్రహం ఏ మాత్రం చల్లారలేదు. హాస్టల్లోకి అబ్బాయిలు వస్తున్నారని, సరైన సెక్యూరిటీ లేదని ఫిర్యాదు చేసినా వార్డెన్ స్పందించలేదని అన్నారు. మేనేజ్మెంట్ వచ్చి సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు విద్యార్థి సంఘాల నేతలు.
మా వీడియోలు రికార్డ్ చేయబడ్డాయి, మా ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేయబడ్డాయి అని చెప్పేసి అర్ధరాత్రి నుంచి ధర్నా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ కొందరు అదంతా బూటక ప్రచారము, ఇదంతా ఫేక్ న్యూస్, ఇదంతా ఇక్కడ అటువంటిది ఏం జరగలేదని చెప్పేసి సిగ్గు లేకుండా సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, ఇదంతా ఫేక్ న్యూసే, బూటకపు ప్రచారం జరుగుతూ ఉంది. మరి పోలీసులు ఇప్పటివరకు ఐదు మందిని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? పదకొండు మంది ఫింగర్ ప్రింట్స్ ఎందుకు ఐడెంటిఫై చేసిర్రు? అంటే అమ్మాయిలకు అన్యాయం జరిగితే వాళ్ళ మాన ప్రాణాల రక్షణ లేకుండా వాళ్ళు వచ్చి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ చేసే విధంగా ఎవరు ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, కళాశాల చైర్మన్ కావచ్చు మాట్లాడుతూ ఉన్నారు.
స్టూడెంట్స్ ఫిర్యాదు మేరకు కేసు ఫైల్ చేసిన పోలీసులు హాస్టల్ను పరిశీలించారు. మేనేజ్మెంట్ నిర్లక్ష్యం ఉందని నిర్ధారించారు. సిబ్బంది ఫోన్లను స్వాధీనం చేసుకుని చెక్ చేశారు. వాటిలో ఎలాంటి అభ్యంతరకర వీడియోలు లేవన్నారు. అనుమానితులుగా ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఒకవేళ వీడియోలు డిలీట్ చేసి ఉంటే వాటిని రిట్రైవ్ చేస్తామన్నారు. వెంటిలేటర్పై ఫింగర్ ప్రింట్స్ ను క్యాట్కు పంపారు. క్యాట్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు ఏసీపీ శ్రీనివాసరెడ్డి.
ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు రెండు రూములు పెట్టడం జరిగింది. అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది. సో అనుమానానికైతే అవ అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ ఈ కాలేజు ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
హాస్టల్లో పెద్ద ఇలాఖత్ మాఫియా నడుస్తుందని ఆరోపించారు స్టూడెంట్స్. కెమెరాలు పెట్టారని కంప్లైంట్ చేస్తే వార్డెన్ ప్రీతి ఏమాత్రం పట్టించుకోకుండా క్యాంటీన్ ఇన్ఛార్జ్ సెల్వంతో కలిసి వెళ్లిపోయిందన్నారు. ఉద్దేశపూర్వకంగానే వెంటిలేటర్పై ఫింగర్ ప్రింట్స్ ను చెరిపివేశారని ఆరోపించారు. రూమ్స్ లో కూడా సీక్రెట్ కెమెరాలు పెట్టారేమోనని అనుమానాలు కలుగుతున్నాయని కంప్లైంట్లో పేర్కొన్నారు. ఆరోపణల క్రమంలో క్యాంటీన్ ఇన్ఛార్జ్ సెల్వన్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. విద్యార్థి సంఘాల ఆందోళనల క్రమంలో కాలేజ్ మేనేజ్మెంట్ ఫ్రేమ్లోకి వచ్చారు. హాస్టల్ వార్డెన్ ప్రీతిని తొలగించామన్నారు సీఎంఆర్ కాలేజ్ డైరెక్టర్ జంగారెడ్డి. ఇప్పటికే పలువురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్నారు. ఆరోపణల క్రమంలో నిజ నిర్ధారణ కోసం కమిటీ వేశామన్నారు.
సో ఆమెని ఇమీడియట్గా కూడా నిన్న టర్మినేట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మేము పొద్దున కూడా ఏసీపీ గారు కూడా వచ్చారు. వచ్చేసి ఆయన కూడా అన్ని ఇంకా తిరిగి ఇప్పటికైతే ఎలాంటి క్లూ దొరకలేదు, ఏం జరిగింది ఏం లేదు, మేము ఎంక్వైరీ చేస్తున్నాము, వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఎంక్వైరీ కమిషన్ కూడా మా కాలేజ్ తరఫున ఎంక్వైరీ కమిషన్ వేసినాము. వాళ్ళు ఎంక్వైరీ చేసేసి ప్రిన్సిపల్ గారు వెళ్ళారు, వచ్చి వచ్చేసి మళ్ళీ వచ్చినప్పుడు యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది.
భద్రత ఉందని నమ్మి తమ పిల్లల్ని హాస్టల్లో చేర్పిస్తే మేనేజ్మెంట్ నిర్వాకం ఇదా అని ప్రశ్నించారు పేరెంట్స్.
ఇక్కడ ఎవరు ఉన్నారని మేము రెస్పాండ్ అవుతలేరు. ఎవరు ఎవరు రెస్పాండ్ అయ్యింది? వార్డెన్స్ కూడా అట్లీస్ట్ వార్డెన్స్ కూడా లేరు ఇక్కడ. వార్డెన్స్ అందరు కిందికి రావాలి. ముఖ్యంగా ప్రీతి వార్డెన్ అంటే ఆమె ఇట్లా చేస్తున్నది, ఆమె పిల్లల్ని బెదిరిస్తున్నది అంట. ఎందుకు అట్లా బెదిరిస్తుంది?
మేము లక్ష లక్షలు ఇక్కడ పెట్టేసి పిల్లలు సేఫ్టీగా లేకుంటే మేము ఎట్లా అక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతాం ఇంట్లో?
నిన్నటి నుంచి ఫుడ్ లేదు, వాష్రూమ్ లేదు, ఏం లేదు పిల్లలకి. ఇట్లా అయితే ఎట్లా సేఫ్ పిల్లలకి? మేము ఏం చేస్తాం, ఎట్లా నమ్మి ఉంచుతాం ఇక్కడ? ఇప్పుడు ప్రీతి మేడంకు అమ్మాయి లేదా? ఆమె ఆడిది కాదా? ఎవరు వస్తలేరు కదండి, వార్డెన్ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ కావట్లేదు కదా. ఎవరితోటి మాట్లాడాలి ఇప్పుడు? ఎవరు వస్తారు? ఎవరు రావాలి? మేనేజ్మెంట్ రావాలి కదా ఇప్పుడు.
స్టూడెంట్స్ గమనించారు కాబట్టి వెంటిలేటర్లో కెమెరా ఆనవాళ్లు బయటపడ్డాయి. ఇలా ఎప్పటి నుంచి జరుగుతోంది? స్టూడెంట్స్ ఆరోపిస్తున్నట్టుగా రూమ్స్ లో కూడా హిడెన్ కెమెరాలు అమర్చారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది ఆగస్టులో కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టారనే ఆరోపణలు దుమారం రేపాయి. కేసు ఫైల్ చేసిన పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఫోన్లను చెక్ చేశారు. స్టూడెంట్స్ వారి పేరెంట్స్ సమక్షంలో ఎలక్ట్రానిక్ డివైస్ను గుర్తించే పరికరంతో హాస్టల్లో తనిఖీలు చేశారు. ఎలాంటి హిడెన్ కెమెరాలు లేవని తేల్చారు. అంతేకాదు, స్టేట్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీస్ పరీక్ష ద్వారా ఆ విషయాన్ని నిర్ధారించారు. మరి మేడ్చల్ సీఎంఆర్ హాస్టల్ ఎపిసోడ్లో ఏం జరుగుతోంది? వెంటిలేటర్పై ఫింగర్ ప్రింట్ ఆనవాళ్లు స్పష్టంగా ఉన్నాయి. ఆ వెనకాలే స్టాఫ్ రూమ్ ఉంది. ఆ గదిలో ఉండేవాళ్లే ఇలా చేసే ఛాన్స్ ఉండొచ్చనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామన్నారు పోలీసులు. నిజం నిలకడ మీద తేలుతుంది. మరి నిర్లక్ష్యం మాటేంటి? అందుకు బాధ్యులెవరు అని ప్రశ్నిస్తున్నాయి విద్యార్థి సంఘాలు.